నమస్కారాలు తెలియజేస్తూ అఖిల విశ్వ గాయత్రి శాంతి శాంతిపురి హరిద్వార్ జగిత్యాల జిల్లా ధర్మజాగరణ పక్షాన మీ అందరికీ అనేక నమస్సు మాంజలు తెలియజేస్తూ ఈరోజు నుండి మనము జగిత్యాల పట్టణంలోని గొల్లపెల్లి రోడ్ ఎడ్లంగడి అని మనం చెప్పుకుంటాము రామాలయ ప్రాంగణంలో ఈరోజు నుంచి పది రోజుల పాటు పద్దెనిమిదవ తేదీ వరకు సాయంకాలము ఆరు గంటల నుంచి ఏడున్నర గంటల వరకు అంటే గంటన్నర సమయము మనము శ్రీమద్ భగవద్గీత శిక్షణ తరగతులు మనం నేర్పించడం శ్లోకాలు నేర్పించేటువంటి శిక్షణ తరగతులు ఏర్పాటు చేసుకున్నాము ఈ శిక్షణ తరగతులకు పిల్లల నుంచి మొదలుకొని పెద్దల వరకు ఎవరైనా రావచ్చు ఉచిత శిక్షణ తరగతులు పుస్తకాలు కూడా ఇక్కడ అందజేయబడతాయి మరి ఈ యొక్క శిక్షణ తరగతుల్లో పాల్గొని పెద్దలు పిల్లలు నేర్చుకొని పక్కవారికి నేర్పిస్తే ఒకరు ఇంకొకరికి చెప్తే మన సనాతన ధర్మానికి మూలమైనటువంటి ఈ భగవద్గీతను అధ్యయనం చేసి అందరూ కూడా భగవంతుణ్ణి పొందాలని చక్కగా మనకు భగవద్గీత మనము ఏదైనా నేరం చేసి మనం కోర్టుకు వెళ్ళినప్పుడు అంతా సత్యమే చెప్తాను అబద్ధము చెప్పను అని ఆ భగవద్గీత మీద ప్రా ప్రమా ప్రమాణం చేయిస్తారు కానీ దురదృష్టం ఏంటంటే పిల్లలుగా ఉన్నప్పుడు పాఠశాలల్లో కానీ దేవాలయాల్లో కానీ మనం తరానికి కనుక ఈ భగవద్గీత నేర్పించినట్టుంటే వీళ్ళు కోర్టుకు రావడం కానీ నేరాలు చేయడం కానీ దాని మీద ప్రమాణం చేసేటువంటి అవసరం ఉండదు కాబట్టి సమాజానికి ఒక్క భగవద్గీత నేర్పించినట్టుంటే ఈ నేరస్తుల సంఖ్య నేరాల సంఖ్య కూడా తగ్గి సమాజం అంతా కూడా శాంతియుతంగా ఉంటుందని విశ్వకళ్యాణం జరుగుతుందని తెలియజేస్తూ జయ శ్రీరామ్ Agaram Goram Tartum Icchati Yonaraha Gita Anavam Samasadhyaya Param Yadhi ఈ జనన మరణ సంసార రూపమైనటువంటి వ్యాధి ఏదైతే ఉందో ఈ శరీరానికి రెండు వ్యాధులు ఉన్నాయి ఒకటి మరణ మరణ చట్టం నుంచి ఆ విడిపడడానికి గీతానామం సమాసాధ్య ఈ సంఘ ప్రథమోధ్యాయ అర్జున విషాద యోగ ధృతరాష్ట్రవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత మామకా పాండవాద్రాష్ట్రుడు అడిగాడు ఏ సంజయ యుద్ధములో నా పుత్రులైనటువంటి కౌరవులు పాండవులు అక్కడ యుద్ధ రంగంలో ఏం జరిగింది చెప్పవయ్యా అని రుద్రాష్ట్రుడు మొదటి శ్లోకం చెప్తే ఇతడికి రెండు కన్నులు లేవు కాబట్టి అక్కడ జరిగిన వివరాలన్నీ సంజయుడు రుద్రాష్ట్రుడితో చెప్తూ వచ్చాడు గీత అంతా అదే అనమాట సంజయుడు వివరిస్తూ ఉంటాడు ఎవరికి ధృతరాష్ట్రుడికి అది మొదటి అధ్యాయంలో మొదటి శ్లోకం నేను ఎక్దో అంటే మీరు మళ్ళీ అదే చెప్పాలి కలిపి చెప్పాలి మంచి ఉచ్ఛ స్వరం అంటే ఎత్తి చెప్పాలి గుయ్యి గుయ్యి అని మీరు మీరు సీతామాతకి వీర హనుమానికి ఓం శ్రీ పరబ్రహ్మణే నమ అధ్యాయ భక్తి భక్తతయుక్త ఇంతవరకే చెప్పాలి నేను ఏక్ దో అన్నప్పుడు మీరు కలిపి అదే చెప్పాలి

ఏ చాప్యక్షరవ్యం తే యోగ ఇక్కడ చూడండి మహాప్రాణాక్షరాలు ద్విత్వాక్షరాలు సంయుక్తాక్షరాలు అని మనం మూడు రకాల కృప్తంగా చెప్పుకుందాం నేను గ్రామర్లకి వెళ్ళను కానీ ద్వివాక్షరాలు అంటే ఒక్క అక్షరానికి అదే ఒత్తు ఉంటే అది ద్విత్వాక్షరం దాన్ని గట్టిగా అదే సౌండ్తో ఉచ్చరించాలి సంయుక్తాక్షరం అంటే వేరొక అక్షరానికి ఇంకొక ఒత్తు ఉంటే కనుక అవి రెండింటి యొక్క సౌండ్ శబ్దము ఉచ్చారణ రావాలి మహాప్రాణాక్షరము అని అంటే ఏం రావాలి చెప్పండి సెకండ్ లెటర్ ఇప్పుడు ఉదా తొంభై తొమ్మిది శాతం మందికి దేశం పేరు పలకడం రాదు ఏమనాలి అక్కడ పెట్టిన పుస్తకాలు అయిపోయినాయండి రేపటి నుంచి ఒక కార్యకర్త వెనుకనే ఉండి వచ్చిన వాళ్ళ పుస్తకాలు అనేది అంత చేసిన పని చూడాలి మిగతా వాళ్ళు అటు చిత్తం పెట్టద్దు ఎందుకంటే అటు వెనకనే పెట్టిస్తే వాళ్ళు తీసుకుంటారు కూర్చుంటారు మీకు ఇదే చేయాలి ఎక్కువ చేయాలి తప్ప దృష్టిలో పెట్టుకోవచ్చు మహాప్రాక్ష భారతదేశం అనంటే భారత మాత భారతదేశం భారతదేశం అన్ని మీరు శ్రద్ధగా వింటూ అనాలి ఏదో అన్నమాట అన్నాము అట్లా కాదు చాలా మన ఒక సన్నిధాం ఇదే శ్లోకం ఏం సతతయుక్త

మీరు ఏదైనా స్వామికి కైంకర్యం చేయదలుచుకున్నటువంటి వాళ్ళు ఉంటే కనుక ప్రసాద కైంకర్యానికి మాకు చెప్పినట్టయితే వారి గోత్రనామాలతో అర్చన చేసి సాయంకాలం మీరు వచ్చే సమయానికి ప్రసాదం సిద్ధం చేయబడుతుంది మీ పేరున స్వామికి ప్రసాదం ఆరగింపు చేయడం జరుగుతుంది ఆ తదుపరి స్వామివారికి నివేదన జరిగిన అనంతరం పారాయణము శిక్షణ కార్యక్రమం పూర్తయిన తర్వాత యథావిధిగా ప్రతిరోజు మీరు తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు అవుతారని ఆశిస్తున్నాం జై శ్రీమన్నారాయణ అలాగే మీరు పారాయణం చేయడానికి అనువుగా ఉన్నటువంటి ఈ పుస్తకాలని ఈ ఆలయ ధర్మకర్త అయినటువంటి డాక్టర్ వేణుగోపాల్ రెడ్డి మృదురా దంపతులు పుస్తకాలందరికీ కూడా కైంకర్యం చేశారు ఆ పుస్తకం నెల యాభై రూపాయలు అది